నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ బీసీ కమిషన్ మెంబర్ ఉపేంద్ర గారు ఉన్నారు. ఉపేంద్ర గారు, మీరు బీసీల కోసం, బీసీ ఉద్యమం కోసం ధర్నా చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ వేర్ is he KCR అనేది చర్చ. అసెంబ్లీకి పిలిచినా కూడా కేసీఆర్ రాలేదు. కేసీఆర్ ఎక్కడున్నారు? కేసీఆర్ అమెరికా వెళ్ళారా, హైదరాబాద్లో ఉన్నారా అనేది చర్చ. అదేవిధంగా ఫామ్ హౌస్లో ఉన్నారా అనేది చర్చ. ఎక్కడున్నారు కేసీఆర్?
కేసీఆర్ గారు తెలంగాణలో ఉన్నారు, కేసీఆర్ గారు వారి బాయికాడ ఉన్నారు. దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కూడా కేసీఆర్ గారికి ఎప్పుడు బయటికి రావాలనో, ఎప్పుడు తెలంగాణ ప్రజల కోసం మాట్లాడాలనో అవన్నీ తెలుసు. దాంట్లో ఇంకా ఏమి కొత్త ఏం లేదు. కేసీఆర్ గారు బాయికాడ ఉన్నాడు, అవసరం వచ్చినప్పుడు బయటకు వస్తాడు.
రేవంత్ని చూసి బావి కాడ ఉన్నారు, అంతేనా? రేవంత్ని చూసి బావి కాడ ఉన్నారు.
ఇప్పుడు ఎవరిని చూసి ఎవరిని చూడకుండా అనేది కాదు ఇక్కడ సబ్జెక్టు. సబ్జెక్ట్ అనేది బయట మనిషి వచ్చి కొట్టిండంటే బుల్లెట్ దిగిందా లేదా సబ్జెక్టు.
రేవంత్ అదే చేశాడా?
వాళ్ళు చేసింది చెప్పిర్రు, అదే కదా ఆయన చెప్పినాడు అనే చెప్పి వీడికి వచ్చినాము. 42% ఇస్తాడు ఈ వర్గాలకి, బీసీలకి రిజర్వేషన్ ఇస్తాడు, 42% ఇస్తాడు. సంవత్సరం అయింది ఇయ్యలేదు కాబట్టి రోడ్ల మీదకి వచ్చినాం అంటున్నా. ఆయన బుల్లెట్ దిగిందా, రేపు బుల్లెట్ ఉల్టా అవుతుందా, ఈ బుల్లెట్ రివర్స్ వస్తుందా? బీసీలు అనేది మామూలు విషయం కాదు ఇది. ఈ వర్గాల ప్రజలు 50-70% ఉన్నారు. ఈ ప్రజలు నువ్వు మభ్యపెట్టినావు, ఓట్లు వేయించుకున్నావు, భావోద్వేగాలు మొత్తం కూడా బ్యాలెట్ బాక్స్లో పడ్డాయి.
బుల్లెట్
ఇప్పుడు నువ్వేమంటున్నా, నువ్వు ఇయ్యమండి వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి అంటున్నాం. మంగళాయనని అవకాశం ఈ చాకలైనని నువ్వు పెద్ద గొప్ప లీడర్ కావడానికి నీకు అవకాశం ఉంది, చిన్న వయసులో అయినావంటున్నాం. నీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని సంకల పెట్టుకొని తిరుగుతున్నాడు. ఏస్కా ఉదయపూర్ డిక్లరేషన్ చెప్పినావు, కామారెడ్డి డిక్లరేషన్ చెప్పినావు. ఆ డిక్లరేషన్లో ఇంతవరకు చట్టసభల్లోకి పోని మైనార్టీ బీసీ కులాలు ఉన్నాయి. చాకలోళ్ళు, మంగళోళ్ళు, కమ్మరోళ్ళు, కుమ్మరోళ్ళు, దూదేకలోళ్ళు, ఆరెకటికోళ్ళు, అగ్నికుల క్షత్రియ, అనేక కుల సంఘాలు, పూసలోళ్ళు, మెదరోళ్ళు. ఇప్పటి వరకు ఎమ్మెల్యే మన వార్డు మెంబర్లు కాలే తమ్మి, సర్పంచులు కాలే తమ్మి. ఆ ప్రజలంతా లేచుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ చెప్పేసరికి. విశ్వకర్
మీరెంతమంది చూశారు? మీరెంతమంది చేశారు? వార్డు మెంబర్లు, సర్పంచ్లు, వాళ్ళు వీళ్ళు.
నేనేమంటున్నా, అవకాశం ఇచ్చేంత వరకు ఇచ్చాము, ఇయ్యలేదు కాబట్టి మమ్మల్ని పక్కకి పెట్టారు ప్రజలు. మేము ఒప్పుకుంటున్నాం కదా, మేము ఒప్పుకోవటానికి కూడా చిత్తశుద్ధి ఉండాలి. మేము మ్యాక్సిమం చేసేంత వరకు చేశాం. ఆ రోజు చేపలు ఇచ్చాం, ఆ రోజు గొర్రెలు ఇచ్చాం. అంటే గొర్రెలు ఎందుకు ఇచ్చినవరా భయ అంటారు. చదువుకున్న వానికి గొర్రెలు వేయలే, ఊర్లో ఉన్న వానికే గొర్రెలు ఇచ్చినాం. చేపలు ఇచ్చారు, చదువుకున్న వానికి చేపలు ఎందుకు అన్నారు? చేపలు చదువుకున్న వానికి ఇవ్వాలి, ఊర్లో ఉన్న వాళ్ళకే చేపలు వేసాం. మరి చదువుకున్న వానికి ఏం చేసినవరా? 1000 గురుకుల పాఠశాలలు పెట్టినా, ఇంగ్లీష్ మీడియం విద్య, కంప్యూటర్ విద్య, అదేవిధంగా చదువు పేరుతోటి కులం పేరుతోటి బయట దేశాలకు పోయి చదువుకోలేని వాడు పేదరికంతో విద్య వెనకకు పోవద్దని చెప్పి మహాత్మా జ్యోతిరావు ఓవర్సీస్ స్కాలర్షిప్ ద్వారా మేము 20 లక్షల రూపాయలు గ్యారెంటీ లేకుండా, బ్యాంకు గ్యారెంటీ లేకుండా నేరుగా ఇచ్చాం.
మరి వీళ్ళంతా చదువుకోరే కదా. సావిత్రిబాయి పూలే గారు ఇవాళ 150 సంవత్సరాల తర్వాత ఇవాళ ఎందుకు జయంతులు చేస్తున్నాం? ఆమె ఆ రోజు ఆ వర్గాలకి చదువు చెప్తేనే విద్యా వికాసం అని చెప్పి చదువు చెప్పేది. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో కూడా 120 గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశాం. ఈ వర్గాలకి మేము నాణ్యమైన విద్యను అందించాం, మంచి భోజనాలు ఇచ్చాం. ఒక విద్యార్థి మీద 1,25,000 రూపాయలు ఖర్చు పెట్టాం. ఇవాళ 1,20,000 రూపాయలు ఇతర దేశాల పోయేటాళ్ళు చదువుకోవటానికి ఇచ్చాం. అవకాశం ఉన్నవంతా చేశాం, మేము అంది చేసినాం అంటులే. కాబట్టి ఇంకా కొంత ప్రజలు సంతృప్తి చెందలేదు కాబట్టి ఇవాళ బొమ్మల పక్కకు పెట్టినారు, నిన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టినారు. నువ్వు 42% ఇస్తున్నావు బిడ్డ, నువ్వు ఏమని అడుగుతున్నావు? మేము దానికోసమే రోడ్డు మీదకి వచ్చినాం. అంతేగాని ఇప్పుడు మేమేమంటున్నాం, మా హక్కుల్ని మా అవకాశాల్ని గ్రామీణ పేదరికంలో అనేక కులాల ప్రజలు ఇవాళ నోరు తెరుచుకొని కూర్చున్నారు సర్పంచ్ అయితా.
ఓకే ఓకే ఇప్పుడు మీకు దమ్ముంటే నిజంగా బీసీని అధ్యక్ష పదవిలో కూర్చోబెడతారా?
ఇప్పుడు నేనేమంటున్నా, మాది ప్రాంతీయ పార్టీ, ఓ రాజకీయ పార్టీ, నేషనల్ పార్టీ తీసుకునే విధానంలో వాళ్ళు అనేక రకాలుగా మాట్లాడవచ్చు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్ ముందర వచ్చి బీసీని ముఖ్యమంత్రిని చేస్తాడు. బీసీ ముఖ్యమంత్రి సంగతి దేవుడు ఎరుగు. ఆ పార్టీ అధ్యక్షుడు ఒక బీసీ ఆయన ఉంటే ఆయననే ఊడవీకినారు, మళ్ళీ ఇంకొక ఆయనకి ఇచ్చుకున్నారు. మళ్ళీ అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్లు ఉంటే ఆ ఫ్లోర్ లీడర్లు కూడా ఊడవీకి ఇంకొక ఆయనకి ఇచ్చారు. కులగణన చేయమని చెప్పి సుప్రీంకోర్టులో చెప్పినారు. నేనేమంటున్నా, మీ విధానాలు ఏంటి? ఇవాళ ఎలక్షన్ ముందుకు ఒకటి చెప్పి ఎలక్షన్ తర్వాత మేము ఒకటి చెప్పడం కాదు. మేము బీసీ అధ్యక్షుని చేస్తామా, బీసీని ముఖ్యమంత్రిని చేస్తామా, రాబోయే కాలంలో మా నాయకుడు చెప్తాడు. అది బీసీ పాలసీ కోసం ఇలా తమిళనాడుకి ఇలా 32 మంది నాయకుల్ని పంపించాం మేము. అక్కడ విధానాన్ని చదవండి, 69% అక్కడ రిజర్వేషన్లు ఎట్లా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, మనం ఏ రకంగా ఇవ్వవచ్చు, తెలంగాణలో మెజార్టీ ప్రజలుగా ఉన్న ఈ బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకి అవకాశాలు దక్కాలని ఒక ఎజెండా తీసుకుంటున్నాడు, రూపకల్పన చేస్తున్నాడు. రాబోయే తెలంగాణలో బహుజనుల తెలంగాణ, బీఆర్ఎస్ అంటే బహుజన తెలంగాణ రాష్ట్ర సమితి కాబోతున్నది. మా ముఖ్యమంత్రి గారు కూడా అదే రచన చేస్తూ ఉన్నాడు. ఇలా ఎమ్మెల్సీ కవిత గారు వచ్చి ఇలా ఈ వర్గాలకి న్యాయం జరగాలని కూర్చున్నారంటేనే దాంట్లో అంతరార్థం ఏందో మీరు అర్థం చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి, బహుజన రాష్ట్ర సమితి ఎప్పుడు అవుతుంది?
రాబోయే కాలంలో మేము తీసుకునే స్టెప్ మొత్తం అదే. మేము చిన్న రాష్ట్రాలను సంపాదించాం, చిన్న రాష్ట్రాల ద్వారా చిన్న కులాలకి న్యాయం జరుగుద్దని చెప్పాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బోధించు, సమీకరించు, పోరాడు కాబట్టి ఆ సిద్ధాంతంలో మేము ఉన్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినాం. ఇప్పుడు చిన్న కులాలకు అవకాశాలు ఇవ్వడానికి మా పార్టీ పూర్తిగా లైన్ తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా జనాలలో డిమాండ్ ఉంది, న్యాయమైన ధర్మం ఇది కాబట్టి న్యాయమైన ధర్మమైన ధర్మానికి మా పార్టీ కూడా రేపు రాబోయే కాలంలో తప్పకుండా మా నాయకుడు కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి లేదంటారా?
నేనేమంటున్నాను, నువ్వు కట్టుబడ్డావా కట్టుబడలేదు, సంవత్సరమే అయింది, నువ్వు డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఇస్తున్నది, ఆ రిపోర్టు ప్రకారం మీరు చేయమని మేము అడుగుతున్నాము. బీసీలు 55% ఉన్నా కూడా 42% ఇస్తా అన్నావు, ఆ 42% ఇవ్వమంటున్నాం మేము.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉదయపూర్ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్, ఏ డిక్లరేషన్ అయినా ఈ అణగారిన వర్గాలకు మీరు మేలు చేస్తే మీరే హీరోలు అవుతారు కదా.
అంటే ఇదంతా కూడా లిక్కర్ స్కామ్లో కవిత ఇరుక్కుంది కాబట్టి ఆ మరకను పోగొట్టుకోవడానికి ఇట్లా ధర్నాలు చేయడము, ఇట్లా బీసీ రాగం ఎత్తుకోవడము అనేది చర్చ.
ఇప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడేది ఏదైనా మాట్లాడవచ్చు. ఇప్పుడు ప్రగతి భవన్లో
ప్రతిపక్షాలు కాదు, అధికార పక్షమే అన్నది.
నేనేమంటున్నా, వ్యతిరేకమైన పార్టీలు, అది ఏ పార్టీ అయినా, అది కోర్టు కేసు లోపల ఉన్నది, కోర్టులో ఉన్నది. అది ఆ కేసు గురించి మనం మాట్లాడకపోవడం మంచిది ఫస్ట్. ఇంకోటి ఏదంటే ఆ కోర్టులో ఏదైనా ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడకపోవడం మంచిది అంటున్నా నేను, అది వదిలేసేయి. కానీ బీఆర్ఎస్ బీజేపీ మన పేద ప్రజల కోసం కట్టుబడి ఉన్నదనే అంశం మీద మేము కట్టుబడి ఉన్నాము అని చెప్తున్నా నేను.
కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఇస్తుంది బీసీల కోసం, రైతు బీమా అవన్నీ తీసుకొచ్చింది కదండి.
నేనేమంటున్నా, మా ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నేనేమంటున్నా 1 year అయిపోయింది కదా, 1 year అయిపోయింది, ఈ రోజు వరకు కూడా రైతు భరోసా ఏందో చెప్పలేకపోతున్నావు.
వాళ్ళకి టైం ఇవ్వరా? సమయం కూడా ఇయ్యరా? పండగ తర్వాత ఇస్తారు అనేది చర్చ.
సరే నేనేమంటున్నా, ఇయ్యవయ్యా ఇప్పుడే అంటున్నా, చెప్తున్నాం మేమేమంటున్నాం, రైతు చచ్చిపోయిండు, వాడి సంవత్సరం నుంచి చచ్చిపోయిన రైతులకు రైతు బీమా రాలేదు.
మీ హయాంలో కూడా చనిపోలేదా?
విద్యార్థులు మేము ఇచ్చే రైతు బీమా వచ్చింది కదా, వారం రోజుల్లోనే మేము ఆ అకౌంట్లో 5 లక్షల రూపాయలు ఇచ్చాం కదా. అదంతా మీరు చూడాలి ఒకసారి, ఆ గవర్నమెంట్ ఏం చేసింది, ఈ గవర్నమెంట్ ఏం చేసింది. నేనేమంటున్నా, రైతుల కోసం రైతు బీమా, రైతు బంధు, 24 గంటల కరెంటు మాకన్నా మీరు మంచిగా చేయమని అడుగుతున్నాం మేము. మంచిగా చేసి మంచి పేరు తెచ్చుకోండి. ఇలా తెలంగాణలో ఎకరం 30 లక్షల పోయిన భూమి మళ్ళీ 17-18 లక్షలకు వచ్చింది. కాబట్టి తిరోగమనం అయిపోవద్దు, అట్లా చేయొద్దని మేము అడుగుతున్నాం. మంచి పాలన చేయమని, మాకన్నా మంచిగా చేసి మంచి పేరు తెచ్చుకోండి అని మేము అడుగుతున్నాము అంటున్నా.